హాయ్ అండి, welcome to our channel Megha's Kitchen. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే నిన్న నైట్ మిగిలిన అన్నంతో tomato rice చేద్దాం అనుకుంటున్నాను. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నిన్న నైట్ మిగిలిన రైస్ వేసుకోవాలి. వేసుకొని పొడి పొడిగా దాన్ని విప్పుకోవాలి. ఆ తర్వాత అర చెంచా కారం, నేను ఇక్కడ కొంచెమే సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే టమాటాలో ఉడికేటప్పుడు వేసుకోవాలి, అప్పుడు కొంచెం టమాటాలు సాఫ్ట్గా ఉడుకుతాయి. సో ఇక్కడ నేను రైస్ని పక్కన పెట్టుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చెంచాతో ఒక చెంచా ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు మరియు మినపప్పు వేసుకున్నాను. నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నాను. మీకు కావాలంటే పెద్ద సైజ్ టమాటాలు కూడా తీసుకోవచ్చు. ఇలా టమాటాలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను, మన రుచికి తగ్గట్టు యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం మగ్గించుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు టమాటాలు చాలా మగ్గిపోయాయి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇలా మనకి ఆయిల్ పైకి తేలితే టమాటాలు కుక్ అయినట్టే. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలోకి కొంచెం కొంచెం టమాటో ప్యూరీని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ రైస్ని మొత్తం కడాయిలోకి మార్చుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొంచెం వేడి అవుతుంది, అప్పుడే tomato rice చాలా బాగుంటుంది. Please do like, share and subscribe to Megha's Kitchen. Thank you. Thanks for watching.